రికార్డ్ మెయింటెనెన్స్ చెత్త కాగితాల కంటే ఆ, హీనంగా మీరు రికార్డును ట్రీట్ చేశారు. చాలా చోట్ల మాత్రం ప్రాపర్గా రికార్డు ఇచ్చినటువంటి మండలాల్లో సోషల్ ఆడిట్లో అబ్జర్వేషన్ చాలా తక్కువగా ఉన్నాయి. మీరు పీఓ సంతకాలు లేకుండా ఫ్యాక్సిమిల్ సీల్ అనేది it's it's a crime. Computer operator suspend చేయాలి దానికి. Facsimile signature is not valid. That is the first observation. Record main technical assistant field staff చేసే తప్పుల్లో ప్రధానంగా ఏంటంటే, వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రీ మెజర్మెంట్స్ రికార్డ్ చేయాలి. That is first one. Part so ఇక్కడ ఎర్త్ వర్క్ చేసేటప్పుడు మీరు అక్కడ జంగిల్ బుష్ క్లియరెన్స్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బుష్ క్లియరెన్స్ అనేది కూడా మీరు ప్రాపర్గా ఫొటోస్ తీసుకోవాలి, బిఫోరు, డ్యూరింగ్, ఆఫ్టరు. ఇది పద్దె పదహైదు పదహైదేళ్ళ గురించి చెప్తాను. మూడు రకాల ఫోటోలు ప్రతి వర్క్కు చెప్పాలి. ఒక ప- ప్రతి వర్క్కి వర్క్ ఐడిలో, వర్క్ ఫైల్లో పెట్టాలి. ఇది ఎందుకు పెట్టాలంటే, అది డిజిటల్ ఫోటోలు పెడితే ఒకవేళ నీళ్ళతో వాటర్ వచ్చి మునిగిపోయినా లేదా ఇంకోటి ఏదైనా వచ్చి ఇది అయిపోయినా అట్లీస్ట్ మనకు రికార్డ్ ఎవిడెన్స్ అని ఉంటుంది. ఆ ఎవిడెన్స్ని బట్టి కూడా మీకు సోషల్ ఆడిట్లో కొంత ప్లస్ జరిగే అవకాశం ఉంది. అది కూడా చేయలేదు. చాలా చోట్ల బ- భువన్ ఫొటోస్ లేవు. సో అందుకే బ- ఇవన్నీ ఎందుకోసం పెట్టారంటే, మీరు పనిచేసిన తర్వాత ఒకవేళ మీరు ఎక్కడో వెళ్ళిపోతారు, సో ఆడిట్ ఎప్పుడో జరుగుతుంది. ఆ రోజు ఈ ఫొటోస్ ఉంటే మిమ్మల్ని సేవ్ చేయడానికి మాకు పనికి వస్తాయి. అందుకని చెప్పేది ప్రతిదీ భువన్లో ఎందుకు పెడతామంటే దానికోసమే, బిఫోర్, డ్యూరింగ్, ఆఫ్టర్. అది చాలా వరకు ఇక్కడ సరిగ్గా జరగల. సో అది మేజర్ ఇష్యూ. దానివల్ల మీ మీద పని చేసినా కూడా అనుమానించాల్సి వస్తుంది. దయచేసి చెప్తున్నా, don't repeat that. దానికి ఆల్రెడీ కొంతమందికి ఫైన్ వేయడం జరిగింది, షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. దయచేసి ఇంకొకసారి దాన్ని రిపీట్ చేయొద్దు. మూడో అబ్జర్వేషన్ ఏంటంటే, మనకి ఇక్కడ జాబ్ కార్డ్స్ ఉన్నాయి, చాలామందికి జాబ్ కార్డ్స్ ఉన్నాయి. ఒక్కరికి కూడా వంద రోజులు పని పని కల్పించలేకపోతున్నారు. ఉపాధి హామీ పథకం యొక్క ప్రధానమైన ఉద్దేశము జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వంద రోజులు పని కల్పించాలా అనేది పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. అది ఇక్కడ అమలు జరిగినట్టు కనపట్ల. దయచేసి ఎంపీడీఓ గారిని కొంచెం సీరియస్గా ఈ మండలం పైన ఫోకస్ పెట్టాలి. ఏపీడీ గారు రెండు ఈ పక్క పక్కనే రెండు మండలాలు ఉన్నాయి. కొల్లిపర మీద కొంచెం స్పెషల్ ఫోకస్ పెట్టాలి.